Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రజల యొక్క సమస్యలను అధికారుల లేదా నాయకుల దృష్టికి తీసుకెళ్లే ఒక ఉద్యమమే ఈ నిర్లక్ష్యం కార్యక్రమం. ఈ రోజు ఈ కార్యక్రమంలో RAJAHMUNDRY నగరంలో ట్రాఫిక్ ఎంత దారుణంగా ఉందో ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ తెలుసు. దీనికి ప్రధాన కారణం ప్రధాన కూడళ్లలో ఉన్న కొన్ని వ్యాపార సంస్థలు, వాటికి వత్తాసు పలుకుతున్న అధికారులు. ఇక విషయానికి వస్తే RAJAHMUNDRY నగరంలోని ఈ అనుమతులు ఇచ్చే సందర్భంలో కావచ్చు, మరేదైనా కావచ్చు, అధికారులు తీసుకుంటున్న శ్రద్ధ ఏవైతే ఉందో అది కేవలం ముడుపుల రూపంలోనే ఉంటుందని పలువురు ఆరోపిస్తున్నారు. దాని పర్యవసానం ఏంటంటే లైఫ్ మెడికల్స్ కూడల్లో నిరంతరం ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంది. రోడ్డుకి అటు ఇటు కూడా ఆ షాపుకు వచ్చిన వాళ్ళ వాహనాలతోనే నిండిపోతున్నాయి. దీనికి అటు సదరు వ్యాపారస్తులు కానీ, ఇటు నగరపాలక సంస్థ వారు కానీ, అంటే నగరపాలక సంస్థ వారు కానీ అన్నాం కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చర్యలు తీసుకునే సాహసం చేయరు. ఎందుకంటే వాళ్ళు తీసుకునేవి వేరే ఉన్నాయి గనక అని పలువురు ఆరోపిస్తున్నారు. ఇక ఈ జంక్షన్ మొత్తం కూడా హాస్పిటల్స్లో నిండి ఉంటుంది సుమారుగా. ఏదైనా అంబులెన్స్లో ఎవరినైనా అత్యవసర పరిస్థితిలో ఇటు తీసుకెళ్తున్న సందర్భంలో ఇక్కడ గనక చిక్కుకుంటే ఆ ప్రాణం పోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ వ్యాపారస్తులా లేదా ముడుపులు తీసుకుని పట్టించుకోకుండా వదిలేస్తున్న అధికారులా? ఎవరిని అడగాలి? ఈ ఒక్క క్లారిటీ ఎవరిస్తారో చెబితే ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వారినే వెళ్ళి దానికి నష్టపరిహారం కావచ్చు, మరేదైనా కావచ్చు కోరవచ్చు అనేది నగర ప్రజల ఆలోచన.